స్థానిక ఏలూరు వన్ టౌన్ మరియు టూ టౌన్లో గల నారాయణ ఈ టెక్నో పాఠశాల యందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజ్ఞాన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని A G M P Ramireddy, A P E P D C L D Y E E Krishnaraja ప్రదర్శన ప్రారంభించి విద్యార్థుల ప్రాజెక్టులను వీక్షించి ప్రశ్నలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం రామిరెడ్డి పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ వారి శ్రమను, వారిని ఎంతగానో ప్రోత్సహించిన ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో R I Srinivas, principals Hemalatha, V Kameswararao, academic dean Lakshman, vice principal S Kavitha, science ఉపాధ్యాయులు ఇజ్రాయెల్, రాజ్ కిరణ్, అఖిల విద్యార్థులకు తమ సహాయ సహకారాలు అందించి ఎంతగానో ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం పాల్గొని విద్యార్థులను అభినందించారు.
Good morning, sir. Uh, this is solar inverter. I aim to determine the solar. Uh, this is transformer, this is battery. It's on the light. Falls on the solar. In the solar, electron step up, we give power back diode. They convert the light. Thank you, sir.
Buzzer, switches, et cetera. The advantage it glows light only. When we keep like this, it will glow.
Just saline pipes and uh, colored sheets and.
Yes, today my project name is pumping plant. Material required: one glass jar, straws and balloon. First we should take a glass and we should cover with the clay or plaster. When we push the glass, blood will come to the glass.
As a token of love.
My name is P S Banu. The aim of this.
Very much for your this opportunity. First of all, I am congratulating the principal sir, A G M sir, and teachers who are contributing, and congratulations to all students who have done very well, very good work, very good projects. Inspiration to students and their career. It's all goes to, credit goes to Narayana School and management. Okay. Actually, I have come, uh, my, my children is studying here, Hemasri and Nehal. <laughs> Actually students, I'm giving one advice. మీకోసం మీరు చదువుకున్నామా, టీచర్స్ కోసం, పేరెంట్స్ కోసం మీరు చదవకూడదు. మీకోసం, మీ లైఫ్ కోసం, మీ కెరీర్ కోసం మీరు చదవండి. మీ నాలెడ్జ్ పెంచుకోండి. చదవడం అంటే నాలెడ్జ్ పెంచుకొని మీ కెరీర్ చూస్ చేసుకొని లైఫ్లో మీ గోల్ని అచీవ్ అవ్వండి. Okay, thank you.
అసలు కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండేది? ఇంట్లో ల్యాండ్ లైన్లు ఉండేవి. ఆ తర్వాత ఇదిగో ఎక్కడున్నా సరే ఇది పనిచేస్తుంది. అంటే ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొంతమంది గ్రేట్ సైంటిస్టుల వల్ల వచ్చింది ఇదంతా కూడా. ఈరోజు మనం ఏదైతే కంఫర్ట్ అని ఫీల్ అవుతున్నామో ఈ కంఫర్ట్స్ అన్ని కూడా ఎంతో మంది సైంటిస్టులు వాళ్ళ లైఫ్ను సాక్రిఫైస్ చేసి ఎన్నో ఇన్నోవేషన్స్ ఇన్వెన్షన్స్ చేయటం వల్ల మనకి గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్, గొప్ప గొప్ప విషయాలను మనకు తెలియజేసి అవి ఆచరణలోకి తీసుకొచ్చి ఈరోజు పవర్ కానీ కమ్యూనికేషన్ కానీ ప్రతిదీ కూడా మనకు అందుబాటులో తీసుకొచ్చారు అంటే అది మామూలు విషయం కాదు. సో ఇదంతా కూడా ఈ సైంటిస్టులే మనకి మన దిశ నిర్ణయించేది, మన డెవలప్మెంట్ నిర్ణయించేది సైంటిస్టులు మాత్రం. సో అటువంటి డేను పురస్కరించుకొని మీరందరూ కూడా ఈరోజు రకరకాల ఎగ్జిబిట్స్ చేసి సైన్స్ ఎక్స్పో సందర్భంగా చేసి చూపిస్తున్నారు మీరు. సో ఈరోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, ఎందుకంటే స్కూల్ లెవెల్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరు involvement, every person involvement is must in science expo. Hundred percent easy to get some information about the project. If you are observing other projects also easy to get the information. మీరు అదర్ ప్రాజెక్ట్ చూసినప్పుడు కూడా కొంత ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేయొచ్చు, క్యాప్చర్ చేయొచ్చు.
Projects, most of your physics, chemistry and biology projects, class from class three to class nine. We are very happy. It's a great privilege for all of us. We have with us our beloved, dynamic, versatile genius. Sir is having control over all the subjects. We welcome our beloved agent sir onto the dais.